ఈరోజు గురువారం అన్నదాన కార్యక్రమం. యథాప్రకారంగా ఈ అన్నదాన కార్యక్రమంలో శాశ్వత అన్నదాతలు డాక్టర్ బండి పార్థసారథిరెడ్డి గారు, కళావతి దంపతులు, విగ్రహదాత, హైదరాబాద్. బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్, హైదరాబాద్. వంగా రవిశంకర్, అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్, హైదరాబాద్. కేతేపల్లి ధనలక్ష్మి వాసు, బిఎం బంజర్. అదేవిధంగా కుమారి చింతల రియారెడ్డి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు డాక్టర్ శ్రీనివాసరెడ్డి, శాంతి దంపతులు, యుఎస్ఏ. వేమిరెడ్డి రాధికారెడ్డి ఆరోగ్యం బాగుండాలని వారి భర్త వెంకటరెడ్డి గారు, గానుగపాడు. కారంపూడి శ్రీనివాసరావు గారు, రమాదేవి దంపతులు, గొల్లపూడి, ఎన్టీఆర్ డిస్టిక్. నాగబండి సతీష్ కుమార్, శ్రావణి దంపతులు, మండాల పార్క్. గుమ్మడి వెంకటేశ్వరరావు, ఆర్సిహెచ్ బంజర్. బొలగాని వీరభద్రరావు గారు, అమృత దంపతులు, ఖమ్మం. కుక్కపల్లి సతీష్, మాధవి దంపతులు, మాధవి కుక్కపల్లి సతీష్, మాధవి, కిష్టారం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. ప్రతి గురువారం అన్నదానం, ప్రతినిత్యం నైవేద్యదాత పులిచర్ల వెంకటరమణ, వెంకటరమణ హోటల్స్, తిరువూరు రోడ్, RTC complex. ప్రతి గురువారం బాబావారి రథయాత్రలో ప్రసాద వితరణ, కోవలి స్వీట్స్, కొత్తగూడెం రోడ్, బిఎం బంజర్. ప్రతి గురువారం అర లీటరు పాలుదాత కోమటి కేశవరావు, బైనగూడెం. ప్రతి గురువారం 5 లీటర్ల పెరుగుదాత ప్రతాప్ డైరీ, కల్లూరు, తలపరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు. నిత్య పాలాభిషేకం, బాబావారి కంఠహారం బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు, హైదరాబాద్. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అన్నదాత సుఖీభవాని అందరూ అన్నదానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జై సాయిరాం, జై జై సాయిరాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.